తన ప్రేమను తెలియజేస్తూ వసుధారకు ఉంగరం గిఫ్ట్గా ఇచ్చిన రిషి. స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత సీరియల్లో వీళ్ళిద్దరూ కూడా మంచి క్రేజీని సంపాదించుకున్నారు. రక్షా గౌడ, ముఖేష్ గౌడ కంటే రిషి వసుధార కానీ బయట మంచి క్రేజీ అయితే దక్కించుకున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. ఇద్దరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ను షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అలా ఇద్దరు కూడా చూడడానికి సీరియల్లో రొమాంటిక్ కపుల్లా కనిపిస్తున్నారు అని అందరి అభిప్రాయం. కానీ వీళ్ళు రియల్ లైఫ్ సీరియల్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా భార్యాభర్తలు అవుతే బాగుంటుంది. వీళ్ళిద్దరు చూడడానికి చూడముచ్చటైన జంట ఇలా అంటూ వీళ్ళిద్దరు పెళ్ళిని కోరుకున్న అభిమానులు చాలామంది బయట ఉన్నారు. అయినా సరే వీళ్ళు ఎప్పటికీ వీళ్ళ పెళ్లి వార్తలు సోషల్ మీడియా వస్తున్నప్పుడు కొంతమంది వాటిని కొట్టిపడేసిన మరికొంతమంది వీళ్ళిద్దరు రియల్ లైఫ్లో కపుల్గా ఉండాలని మాకు చూడాలని ఉందని వాళ్ళ అభిప్రాయం తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే వసుధారపై ఉన్న రిషికి ఉన్న ప్రేమను తెలియజేస్తూ దానికి రీసెంట్గా ఒక ఉంగరాన్ని గిఫ్ట్గా ఇచ్చేసుకుంటూ తన సడన్ సర్ప్రైజ్ చేసేసుకుంటూ వచ్చారు రిషి. తన ఉంగరం ఇవ్వడం, గిఫ్ట్గా ఇవ్వడం చూసిన వసుధార ఎంతో ఆనందంలో మునుగు తేలుతుంది. వసుధార రిషికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.